నేనే పాడుతుంటా. ప్యారడీస్ రాస్తుంటా.
ప్యారడీలు ఏమైనా ఉన్నాయా?
ప్యారడీ అయితే సుధీర్ అన్న పైన ఒకటి రాసిన అన్న.
ఏ సుధీర్ అన్న కోసమా?
సుడిగాలి సుధీర్ అన్న పైన.
ఈడు మళ్ళీ ఒకసారి.
ఒక నిమిషం. ఆడా చూడు ఈడా చూడు మామ సుధీర్ అన్న ఫ్యాన్స్ నే చూడు. ఆడా చూడు ఈడా చూడు మామ సుధీర్ అన్న ఫ్యాన్స్ నే చూడు. నీ కామెడీ చూసి నీ కామెడీ చూసి మామ దేశం మొత్తం నీ ఫ్యాన్సే చూడు. సూటు బూటు వేసినవా ఓ పిల్లగా, సూటు బూటు వేసినవా ఓ పిల్లగా, పన్ను మీద పన్నున్నవాడా, చక్కని చుక్క చక్కని చుక్క దొరికని చూడు మామ మా రేష్మి అత్త, చక్కని చుక్క దొరికని చూడు మామ మా రేష్మి అత్త. మల్లె మాల స్టేజీ మీద పిల్లగా రేష్మి అత్తని ముగ్గులో దింపినావు. మల్లె మాల స్టేజీ మీద పిల్లగా రేష్మి అత్తను ముగ్గులో దింపినావు. నిన్ను కోరి నిన్ను కోరి మా రేష్మి అత్త ఎప్పుడు వస్తుందో వేచి చూడు. నిన్ను కోరి మా రేష్మి అత్త ఎప్పుడు వస్తుందో వేచి చూడు. కురిసే కురిసే డిషోలో నా పిల్లగా కురిసే మేఘ దారివాన, కురిసే కురిసే డిషోలో నా పిల్లగా కురిసే మేఘ దారివాన. ఎక్కరాని ఎక్కరాని స్టేజీ లెక్కి మామ ప్రేమలోనా దింపినావు. ఎక్కరాని స్టేజీ లెక్కి మామ ప్రేమలోనా దింపినావు. పూలమాల చేతికి చుట్టి మామ పూలమాల.
సుడిగాలి సుధీర్ గారు దాకా పోవాలి ఈ పాట. నేను పిలవాలి ఇప్పుడు మళ్ళీ jabardasth కానీ నీ పిలుస్తా, నేను పిలుస్తాను, తీసుకుపోతాను వాళ్ళకి.
jabardasth లేడు కదా అన్న ఇప్పుడు. ఓకే.
ఓకే.